Okay friends,
Hi friends.
మోర్జంపాడులో జువాజీ లక్ష్మి గారు చేలో మిర్చి క్షేత్రంలో ఉన్నాం. మేడం గారు వెస్టేజీ ప్రొడక్ట్లు వాడుతున్నారు ఈ మిర్చికి. ఈ వెరైటీ పేరు కరోనా డబల్ నైన్ అనే వెరైటీ. చూడండి, చూడటానికి ఎంత హైట్, దాదాపుగా ఎంత హైట్ ఉందంటే మ్యాక్సిమం త్రీ ఫీట్స్ వరకు ఉంది. అద్భుతమైన గ్రోతింగ్, మొక్క బాగా నలుపుగా కొత్త ఇగురుతోటి బ్రహ్మాండంగా చేనంతా కూడా సూపర్గా ఉంది. మరి వెస్టేజ్లో ఉన్న మన అగ్రి ఎయిటీ టూ అనేది <clears throat> ప్రతిసారి కూడా దాన్ని మిక్స్ చేస్తూ ఉన్నారు.
అటు
అట్లానే అగ్రి గోల్డ్, హూమిక్, మాసు, ప్రొటెక్ ఈ నాలుగు రకాలు నానోటెక్ కూడా యూజ్ చేశారు.
నానోటిక్ నానోటిక్
గ్రాన్యూల్స్ కూడా యూజ్ చేస్తున్నారు. మన వెస్టేజ్లో ఉన్నటువంటి అగ్రి సంబంధించిన ఎనిమిది రకాల ప్రోడక్ట్లు అన్నీ కూడా ఆ అవసరం తగ్గట్టుగా యూజ్ చేస్తూ ఉన్నారు.
ఇటువైపు వచ్చి చెప్తా.
చాలా అద్భుతంగా గ్రోతింగ్ అనిపిస్తూ ఉంది. ఈ వీడియోలో మరి ఎంతవరకు అర్థమవుతుందో లేదో కానీ చెట్టు నిండా కాయలు కానివ్వండి, ఆ చెట్టు హైట్ కానివ్వండి, మరి <clears throat> చాలా అద్భుతంగా ఈ తోట కనిపిస్తూ ఉంది. మరి ఒక మహిళా రైతు మిర్చిని ఈ రకంగా సాగు చేస్తుందంటే అంత మామూలు విషయం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన వెస్టేజ్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ప్రోడక్ట్లు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పొలాలకు వాడుకొని అధిక దిగుబడులు సాధించవలసిందిగా ప్రతి ఒక్క రైతన్నకి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మేడం గారు ఒక్కరే, మేడం గారే మందు కొట్టుకోవటం, ఆమె నీళ్ళు పెట్టుకోవటం చేస్తున్నారు. మరి ఒక మహిళా రైతు చేసిందంటే మన అందరం కూడా ఎంత చక్కగా చేసుకోవచ్చో ఈ మిర్చి క్షేత్రాన్ని చూస్తుంటేనే మనకి అర్థమవుతూ ఉంది. దాదాపుగా two and half three feets వరకు కనిపిస్తూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా అగ్రి ప్రొడక్ట్స్ వాడుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. Okay, thank you, thank you, thank you.